చికెన్ vs mutton ఆరోగ్యానికి ఏది మంచిది? ఇది చాలా మందికి కన్ఫ్యూజింగ్ ప్రశ్న. చికెన్లో ప్రోటీన్ ఎక్కువ అంటారు, మటన్లో రుచి ఎక్కువ అంటారు. అయితే శరీరానికి నిజంగా ఏది బెటర్? ఇప్పుడే తెలుసుకుందాం. చికెన్ అంటే వైట్ మీట్. ఇందులో ప్రోటీన్ అధికంగా ఉంటుంది, ఫ్యాట్ తక్కువగా ఉంటుంది. అందుకే బరువు తగ్గాలనుకునేవాళ్లు, ఫిట్గా ఉండాలనుకునేవాళ్లు ఎక్కువగా చికెన్నే ఎంచుకుంటారు. కానీ దానిలో ఉన్న కొలెస్ట్రాల్ కూడా శరీరంలో పేరుకుంటే సమస్యే. మటన్ అంటే రెడ్ మిటన్ అంటే రెడ్ మీట్. ఇందులో ప్రోటీన్తో పాటు ఫ్యాట్ కూడా ఎక్కువగా ఉంటుంది. మటన్లో ఉన్న సాచ్యురేటెడ్ ఫ్యాట్స్ గుండె ఆరోగ్యానికి ప్రమాదం కలిగించవచ్చు. అయినా రుచికి, శక్తికి మటన్ ప్రాధాన్యం ఎక్కువగానే ఉంటుంది. American Journal of Clinical Nutrition చేసిన పరిశోధనల ప్రకారం రెడ్ మీట్, వైట్ మీట్ రెండూ మన శరీరంలో చెడు కొలెస్ట్రాల్ ఎల్డిఎల్ పెంచుతాయి. అంటే చికెన్ కానీ మటన్ కానీ రెండూ గుండె వ్యాధుల ప్రమాదాన్ని పెంచే అవకాశం ఉంది. మన శరీరంలో రెండు రకాల కొలెస్ట్రాల్ ఉంటాయి. మంచిది హెచ్ డెల్ మరియు చెడుది ఎల్ డెల్. ఎల్డెల్ పెరిగితే గుండెపోటు, బీపీ, బరువు పెరగడం వంటి సమస్యలు వస్తాయి. ఇవన్నీ నియంత్రించాలంటే మాంసం తినడంలో మితి పాటించాలి. వీటన్నింటికంటే చేపలు, రొయ్యలు లాంటి సముద్ర ఆహారాలు మరింత హెల్దీ అని నిపుణులు చెప్తున్నారు. ఒమేగా మూడు ఫ్యాటీ ఆమ్లాలు గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. కాబట్టి వీటినే వారంలో రెండు మూడు సార్లు తీసుకోవడం మంచిది. చికెన్ లేదా మటన్ ఏది తిన్నా పరిమితంగా తినడం ముఖ్యం. తక్కువ నూనెతో వండినవి, గ్రిల్ లేదా బాయిల్ చేసినవి హెల్దీ ఆప్షన్స్. మరియు క్రమంగా వ్యాయామం చెయ్యడం, కూరగాయలు, పండ్లు ఎక్కువగా తీసుకోవడం గుండె ఆరోగ్యానికి కీలకం. కాబట్టి మాంసం రుచిగా ఉండొచ్చు, కానీ ఆరోగ్యానికి మితమే మంత్రం. మీకు ఏది ఇష్టమో కామెంట్స్లో చెప్పండి. ఇలాంటి ఆరోగ్య సమాచార వీడియోలు మిస్ కాకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఈ ఛానల్కి.